ఓకేనండి, మీరు ఇక్కడ చూస్తుంది అయితే నెక్స్ట్ డే అనమాట. సో నెక్స్ట్ డే ఉదయాన్నే ఇంట్లో యాజ్ యూజువల్గా పూజ, రెగ్యులర్గా చేసుకునే పూజ అయితే పూర్తయిపోయింది. ఈరోజు మా వారు ఒమన్ వెళ్ళిపోతున్నారు. యాక్చువల్గా మా వారు సంక్రాంతి సమయంలో రావాల్సిన రోజుల్ని స్కిప్ చేసుకుని ఇలా పెళ్లి గురించి, మా తమ్ముడు మ్యారేజ్ గురించి అనేసి వచ్చారు కదా. సో పెళ్ళి అంతా కూడా చక్కగా పూర్తయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నారు అన్నమాట ఈ రోజు అయితేని. శ్రీవారి ప్రయాణం.
శ్రీవారి ప్రయాణం బాధాతప్త హృదయంతో.
బాయ్ అమ్మా, happy journey, take care,
Bye, thank you, thank you, bye.
bye. దేవుడికి దండం పెట్టుకోండి. ఓకేనండి, మీ అందరికీ ముందు నుంచి తెలుసు కదా, మా వారి ప్రయాణం రోజు మా మామయ్య గారు, వాళ్ళ కజిన్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తారు కదా. సో ఆయనకి సెండ్ ఆఫ్ చెప్పడానికి అని వచ్చారు. సో ఈ లోపైతే కాల్స్ వస్తున్నాయి, మా వారికి బాయ్ చెప్పేవాళ్ళు, మా వారు వెళ్ళి వస్తున్నానని చెప్పడం, ఇవన్నీ జరుగుతాయి కదా, అవే జరుగుతుంది. బాయ్ బాయ్, హ్యాపీ జర్నీ అమ్మా, miss you.
Thank you, thank you, miss you too.
మా వారు వెళ్ళే సమయానికి చెప్పాను కదా చాలా వీడియోస్లోని, నేను అలా నవ్వుతూ పంపించాలన్నమాట. బట్ ఆయన మాత్రం ఫేస్ చూడండి అలా పెట్టేసుకున్నారు పాపం.